భారీ వర్షాలు, వరదలతో ఉత్తర భారతం అల్లకల్లోలంగా మారింది. ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్ అయితే వణికిపోతుంది. గత మూడు నెలలుగా హిమాచల్ ప్రదేశ్ అయితే చిగురుటాకులా వణికిపోతుంది. దెబ్బ మీద దెబ్బ అన్నట్లుగా వరుసగా వరదలతో తేరుకోలేకపోతున్న పరిస్థితి. జనజీవనం మొత్తం అస్తవ్యస్తమైపోయింది. రోడ్లు కొట్టుకుపోయాయి, కొండ చర్యలు విరిగిపడిపోయాయి. ఎప్పుడు ఎక్కడి నుంచి భారీ వరదలు వస్తాయో అని చెప్పి జనమంతా కూడా తీవ్రంగా భయపడుతున్న పరిస్థితి. ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో అయితే అకస్మాత్తుగా విపత్తులు సంభవిస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపడడంతో పాటు భారీగా బురదతో కూడిన వరదలతో గ్రామాలు భూమిలో కలిసిపోతున్నాయి. తాజాగా హిమాచల్ ప్రదేశ్లోని భారీ కొండ భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆ విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. సిమ్లాలోని జూరీ సమీపంలో బండరాళ్లు ఒక్కసారిగా రోడ్డుపై పడ్డాయి. దీంతో ఆ రోడ్డుపై భారీగా నిలిచిపోయింది కొండలని కూడా. మరోవైపు గాంచ్వా ప్రాంతంలోనూ కూడా కొండ చర్యలు విరిగిపడడంతో చెట్లు, రోడ్లు అన్నీ దెబ్బతిన్నాయి. సిర్మౌర్ జిల్లా నెహ్రాధార్ సమీపంలోనూ కూడా చౌకర్ గ్రామంలో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. సుమారు రెండు వందల మీటర్ల కొండ భాగం మొత్తం కుప్పకూలిపోయింది. అదృష్టవశాత్తు ఆయా ప్రమాదాల్లో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పి చెప్తూ ఉన్నారు. అయినా కూడా ఆ అధికారులు చాలా అప్రమత్తంగానే ఉన్నారు దీనికి సంబంధించి. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము హిమాచల్లో ఆయా ప్రాంతాల్లో ఏవైతే కొండ చర్యలు విరిగిపడ్డాయో ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారాయి.
Current scenario of Bindu Dock.
గత రెండు నెలల్లో Himachal రాష్ట్రం అంతటా భారీ వర్షాలు, ఆకస్మిక వరదలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు.
No road for transportation.
ఇటీవల మండి జిల్లాలోని పనర్సా, టకోలి, నాగ్వైన్ ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు సంభవించాయి. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము తాజాగా హిమాచల్ ప్రదేశ్లోని భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. సిమ్లాలోని జూరీ సమీపంలో బండరాళ్లు ఒక్కసారిగా రోడ్డుపై పడ్డాయి. దీంతో రోడ్డుపై భారీగా మొత్తం కూడా ఆ, నిలిచిపోయాయి బండరాళ్లు. అటు ఇటు వెళ్ళడానికి ఎటు కూడా వీలు లేక అక్కడున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోవైపు గాంచువా ప్రాంతంలోనూ కూడా కొండ చర్యలు విరిగిపడడంతో చెట్లు, రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. సిర్మౌర్ జిల్లా నెహ్రాదూర్ సమీపంలోనూ కూడా చౌకర్ గ్రామంలో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. సుమారు రెండు వందల మీటర్ల కొండ భాగం కుప్పకూలిపోయింది. అదృష్టవశాత్తు ఆయా ప్రమాదాల్లో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పి అధికారులు తెలిపారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
Current scenario of Bindu Dock. No road for transportation.
గత రెండు నెలల్లో హిమాచల్ రాష్ట్రం అంతటా భారీ వర్షాలు, ఆకస్మిక వరదలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇటీవల మండి జిల్లాలోని పనస్సా, అలాగే టోకలి, నాగ్వైన్ ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు సంభవించాయి. చండీగఢ్ మనాలి జాతీయ రహదారిపై ట్రాఫిక్ ను పూర్తిగా ఆపేసింది. కొన్ని చోట్ల రోడ్లు పూర్తిగా కుప్పకూలిపోయాయి. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
है पूरा का पूरा अभी दिन निकला है। ये से बस
భారీ వరదలు, వర్షాల వల్ల మూడు నెలల వ్యవధిలోనే చూసుకుంటే కనుక దాదాపు అక్కడ మూడు వందల మంది చనిపోయినట్లుగా అధికారులు ప్రకటించారు. అయితే ఆ లెక్క ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ కాదని స్థానికులు భయపడుతూ ఉన్నారు. అంటే జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల వల్లే నష్టం ఎక్కువగా ఉందని చెప్పి అధికారులు మరోపక్క చెప్తున్నారు. ఆయా కొన్ని హిమాచల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కడైతే కొండ చర్యలు విరిగిపడి భారీగా వరదలు సంభవించాయో ఆయా ప్రాంతాల విజువల్స్ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. దీంట్లో వేల మంది స్థానికులు నష్టపోయారు. మూడు వందల పైనే ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. దీనికి సంబంధించి అక్కడున్న ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కొన్ని విజువల్స్ చూస్తున్నాం స్క్రీన్ మీద. ఉప్పొంగి ప్రవహిస్తున్న నీరు అండ్ అలాగే అక్కడ ఉన్న స్థానికులు అక్కడి నుంచి కొంతమంది వెకేట్ చేసి దూరంగా వెళ్తున్నారు. కానీ అక్కడ ఉన్న వాళ్ళైతే ఆ వరదలకి, ఆ కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతానికి బలైపోయారనే చెప్పుకోవచ్చు.
जी तो और आ गया। ओ तेरी पूरा डैम हो गया। ये देख सकते हैं।